మెలుగునే ఉన్నామండి.
అవును,
ఉమ్,
ఆయన పెళ్లి దాకా
వచ్చేవాళ్ళు
ఉమ్.
గబా గబా పరుగు ఇంకా
చెప్పు, రెండు మాటలు చెప్పు ఏమైనా.
మా చంటాడు వాడు వీడియో చూపించారు దీనికి.
మరి రాలేదుగా.
కామేశ్వరరావు వచ్చాడు. ముత్తమామ మా చంటాడినే తీసుకొస్తాను ముత్తమామ ఎందుకు రాదన్నాడు.
ఎవరెవరు వచ్చారో చెప్పండి.
కాశీ వెళ్దాం, వస్తావా?
కాశీ కాశీ వెళ్ళొచ్చేసాను.
ఆ,
ఏ కాశీ కాదు మామయ్య,
వెళ్ళొచ్చావు, మళ్ళా వెళ్దాం.
కాశీ వెళ్ళాను, కదిరి వెళ్ళాను,
అవును,
మళ్ళీ తీసుకెళ్తాడట.
శ్రీశైలం
మొన్నే వెళ్ళొచ్చాం మేము.
ఇంకా రాలేదు.
శ్రీశైలం వెళ్ళారు.
మొన్నే కాశీని, ఆ, అయోధ్య, నైమిషారణ్యం వెళ్ళొచ్చాం.
రంజాన్
పోలే.
ఆ?
నైమిషారణ్యం
నా నా పేరు దండం పెట్టు.
అదే మరి
నువ్వు కూడా వస్తానంటే మళ్ళీ వెళ్దాం.
వద్దురా,
ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చేద్దాం.
అబ్బో ఏ ప్లేట్
రాలేదు.
కూర్చోలేదు అంతసేపు.
స్టీల్ ప్లేటా?
ఆ?
ఫ్లైట్ అన్నారా
ఫ్లైట్లో ఫ్లైట్లో ఎంత అదే ఒక గంట సరిగ్గా.
తెలుసు తెలుసులే, మా హైదరాబాద్ నుంచి రాజమండ్రి అలాగే వచ్చు.
ఇంకో నా పేరు చెప్పి దండం పెట్టు.
అలాగే నీ పేరు మీద అక్కడ అదే నీ పుట్టినరోజు చెప్పు, అక్కడ డబ్బులు కడతా.
ఆటలో మొదలు
ఆషాఢ బహుళ పంచమి.
ఆషాఢ బహుళ పంచమం.
ఆషాఢ బహుళ పంచమి. ఆ? నీ పేరు మీద డబ్బులు కడతానులే.
పుణ్యం వచ్చింది.
మీ అమ్మాయి అనుకో కాసేపు
అవును, మా అమ్మే. మా అమ్మ కనుకనే అది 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 కూడా అది చిన్నక్క కూడా అమ్మగా అనుకునే అతన్ని తీసుకెళ్ళి అతన్ని కాశీ తీసుకెళ్ళి తీసుకొచ్చాను.
బడిపేట పాపం చేయలే విరిగిపోయింది.
తెలియదు ఈ మధ్యన అతని ఫోన్ నెంబర్ పోయింది నా దాంట్లో. నాకేమో గుర్తుండదు.
నీకు నీకా
బుల్లిమాయ చెప్పాడు, బుల్లెత్త చెప్పింది మన సావిత్రి వచ్చింది దానికి కొంచెం బాగాలేట్లేదు అని.
అయ్యో
పిన్నిగారి సావిత్రి
సరే.
బాగుంది కదా, నాకంటే రెండేళ్ళు ఎంత పెద్దవాడు
బ్యాంకు దగ్గర
ఎవరు?
అతను బాబయ్య.
బాబాయ్య
పెద్ద
చిన్న బాబ పెద్ద పెద్దమా వేసుట.
నీకన్నా పెద్ద, నీ
పెద్దమా తెలుసా? పెద్దమా వేసు
నీకన్నా చిన్నేమో అనుకున్నాను.
కాదు కాదు,
కాదు కాదు,
చిన్న బావ.
పెద్ద
చిన్నబావే.
నేను పెద్దమాయకు మాయకి బాబాయ్కి నెలలేవో తేడా అట అమ్మాయి చెప్పింది.
ఓహో. ఇంకేంటి విషయాలు?
ఏముంది, బాగానే ఉంది.
వంట వంట చేసావా?
ఈవేళ కొంచెం మాట్లాడుతాను.
వంట వంట నేను ఎప్పుడో మానేశాను.
వెళ్ళిపోయాక గోడ
అదే
అప్పుడే ఐదేళ్ళు ఆరేళ్ళు అయింది వంట మానేసి.
నా కర్మ కలిపోయినా అడగలేక నడుపువే.
నాకేం పని అని చెప్పు.
కూర జరగదా?
నాకు నలుగురు కోడళ్ళు,
నలుగురు వాడాలంట.
నలుగురు కూతుళ్ళు,
ఎవరే కోడలు?
నలుగురు కూతుళ్ళు
కూతుళ్ళు, ఇద్దరు కోడళ్ళు ఉన్నా కానీ ఎందుకు ఉండాలి?
నలుగురు.
అవునా?
మహారాణిలో కూర్చోవాలి.
ఇగో మహారాణిగా కుర్చీలో కూర్చున్నాను.
వాళ్ళ అలవాటు వాళ్ళ అలవాటు.
ఏం కావాలి సార్ పట్టుకుంటున్నారు, పెడుతున్నారు, నోట్లో పోస్తున్నారు, మింగుతున్నాను.
పోన్లే.
అది మింగమంటే మింగుతున్నాను, మింగద్దంటే మానేస్తున్నాను.
ఎవరు చెప్పారు మీకు?
మింగద్దని ఎవరు చెప్పలేదు.
నాకు మింగద్దని కాదు,
నిన్ను పొద్దున్న నాకు కాఫీ వద్దు.
నువ్వు నువ్వు మింగతున్నావేమో.
నోట్లో పోతుంది, మింగపోతే అయిపోతాను.
అవును రామయ్య, నాకు కాఫీ వద్దండి.
నిన్న గొంతు కొంచెం ఇరికై నరాలు దిగటం లేదు.
అదేమిటమ్మా రోజు ఎంత ఇష్టంగా తాగుతావు, కాఫీ వద్దన్నా అంటే?
ఆ?
ఏమి వద్దు వద్దు వద్దు
గొంతులో నరాలు కొంచెం దగ్గర అయ్యాయట.
ఆ,
వద్దు వద్దు అంతే, ఇంకా వేరే మాట
ఈ కడుపులో ఒకటి నా పేగులు కొంచెం వీక్ అయ్యాయట.
అరే
ఆ,
వద్దు.
మాయ,
అంటే జాబా వెళ్ళటం లేదు.
ఆ?
నిన్న కాఫీ వద్దండి. అదేంటమ్మా రోజు తాగేదాన్ని అడిగేదాన్ని, వాడు వద్దన్నాడు, నోట్లో పోసాయి.
ఆ.
నిన్న మా- నేను వచ్చాక కూడా ఇంత ఇంత చెంచాల సగం.